హలో
హలో,
హలో గురు,
ఎవరు?
యూట్యూబ్ లో నెంబర్ దొరికింది.
ఆ, ఆ.
యేసుప్రభుని ఎందుకు అలా తిడుతున్నారు?
ఏం తిట్టారు?
ఏమో ఏదో తిట్టారు కదా,
అదే ఏమని?
ఏమో నీకు తెలీదా పెట్టినోడికి?
నాకు తెలియకనే అడుగుతున్నాను కదా.
గురు అట్లా తిట్టలు కరెక్ట్ కాదు కదా.
ఎవరు చెప్పారు?
ఎవరు చెప్పేది నువ్వే కంది.
నేనెక్కడన్నాను?
నీ నీ ఛానల్ పేరు నాకు తెలియదేంటి? గోపి సింగ్ రాజు అని నీ పేరు
ఆ, ఆ.
అదేనా
నాకు ఛానల్ ఉందని ఎవరు చెప్పారు?
గురు? ఇక్కడ యూట్యూబ్ లో వచ్చింది గురు, గోపి సింగ్ అది యేసు ప్రభుని తిట్టింది.
ఏమని వచ్చింది? గోపి సింగా?
అదే నీ పేరు ఉంది, గోపి సన్నిత సేవ ఏదో ఉంది.
ఆ, gopi sanatana sena.
ఆ అది
ఆ, ఓకే, ఆ ఛానల్ నాదే. ఆ, ఏముంది దాంట్లో?
నువ్వు యేసు ప్రభుని తిట్టావు కదా, ఏమని తిట్టావు నీకు తెలీదా?
ఏమని? నేను వంద తిట్టాను దాంట్లో, నీకు ఏది నచ్చలేదో చెప్పు.
ఏది నచ్చలేదంటే యేసు ప్రభు అక్కడ పుట్టిండా, అట్లా చేసిండా, ఆ అమ్మ ఎవరితోనో పండుకుంటే చేసింది అని చెప్పి తిట్టావు కదా.
ఆ, ఆ, ఆ. వాళ్ళ అమ్మ తప్పు, అలాంటి మాటలు మాట్లాడకూడదు నువ్వు.
అరే బాబు నువ్వే కదా బాబు అందే,
ఒరే బాబు, ఏం తాగున్నావా ఏందిరా?
నేనెందుకు తాగుంట్రా?
మరి కాదురా, ఇప్పుడు వాళ్ళ అమ్మ ఎవరితో పనుకుంది మాట నేను ఎందుకు మాట్లాడుతా? నువ్వు మాట్లాడావు ఇప్పుడు ఆ మాట.
ఒరు నువ్వే యూట్యూబ్ ఛానల్ అందే.
ఒరే పిచ్చోడా, అలాంటి మాటలు మనం మాట్లాడకూడదు.
ఒరే బాబు ఇప్పుడు నీకు ఇప్పుడు నువ్వేగా యూట్యూబ్ ఛానల్ వదిలింది.
ఆ, ఇప్పుడు నువ్వు నువ్వు క్రిస్టియనా హిందువా?
నేనా క్రిస్టియన్.
ఆ, నువ్వు క్రిస్టియన్ అయ్యండి, మరి మేరీ అలా పను వేరే వాడితో పనుకుంది అన్న మాట నువ్వు మాట్లాడు. నేనంటే అన్యుణ్ణి మాట్లాడా, నువ్వు క్రిస్టియన్ అయిన నువ్వు అలాంటి మాటలు నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు?
అదే చెప్పింది రా బాబు, నువ్వు ఎందుకు తిట్టావని నేను అడుగుతున్నా.
ఆ? ఏమని తిట్టాను?
నువ్వు ఏమని తిట్టా నీకు తెలీదా?
వంద తిట్టానని చెప్పాను కదా, నీకు దాంట్లో ఏది కావాలి?
నువ్వు ఎందుకు తిట్టినావురా బాబు?
నా అరే బాబు, నీకు అర్థం కావట్లా, నీకు ఇంకా నువ్వు పిచ్చిపోకూడలాగా నీకేమి నచ్చలేదు చెప్పు.
నా కొడక ఆడికొస్తే చంపేస్తున్నాను. ఏ ఊరు నీది?
నేను వంద తిట్టాను, నీకు వందలో ఏది నచ్చలేదు?
ఏ ఊరు చెప్పు నీది? ఏ ఊరు నీదంటే?
నాదే మళ్ళీ అడుగు.
మళ్ళీ అడిగా, మళ్ళీ అడిగి ఎక్కడ చెప్పు?
ఆ, నువ్వు నాకిన పాలెం దగ్గర.
నువ్వు నాకిన పాలెం దగ్గర.
ఆ, ఇప్పుడు నీకేం కావాలి సార్? నా ఊరికి వచ్చి నువ్వేం చేయలేవులే కానీ
నేనేం చేస్తున్నా చేయలేను, నువ్వు ఎందుకన్నావు?
ఇప్పుడు నీకేం కావాలి చెప్పు. ఇప్పుడు నువ్వు కాల్ చేసినావు, మేరీని నేనేం తిట్టి మేరీని నేనేం తిట్టాను?
అది ఎందుకు తిట్టినావు బాబు? అదే అదే రాడే, నేను ఒకటి చెప్పేది విను.
ఆ?
ఒరే బాబు నేను
అరే అంటున్నావు ఏంట్రా? అరే అంటున్నావేంటి?
నా ఎక్కరా బాబు, నేను నువ్వు అన్నావు కాబట్టి నేను నీ అమ్మ నాకు ఏమన్నా ఇచ్చినావా?
అంటే నీ చెల్లి నాకు ఏమన్నా ఇచ్చావు ఏందిరా? కాదురా, నీ చెల్లిని నాకు ఇస్తే నువ్వు అనొచ్చు.
అరే అది కాదురా
ఆ, నా దగ్గర మేరీ అమ్మ ఉంది, ఉంచుకుంటానే ఉంచుకో, నాకేం అభ్యంతరం లేదు.
మేరీ అమ్మ.
ఆ, యేసుగాడి తల్లినా దాని పేరే మేరీ అమ్మ, దాన్ని వేసుకో, నాకేం ఒక అభ్యంతరం లేదు.
మరి నీ అమ్మ అదే మీ అమ్మని మేరీ అమ్మో ఏం
ఇప్పుడు నువ్వు ఫోన్ చేసింది దేనికి? నీ యేసు ప్రభువుని పొగిడించుకోవడానికి ఫోన్ చేసావు. నువ్వు నా చేత మేరీ లంజా నువ్వే తిట్టిస్తున్నావు, మరి నీకు ఉపయోగం ఏముంది? ఇంకా నాతో ఏం చేయించాలా?
అదేరా అరే అరే క- ఇదిగో నాకు మంచి మాట కాదు.
అరే పిచ్చిపూకోడు ఈను నువ్వు, అరే ఎరుపుక ఈను, నాకు ఫోన్ చేసి మేరీ మాత మంచిదని చెప్పాలి.
అరే అదిరా ఫస్ట్ ఫస్ట్ నువ్వు ఎందుకు తిట్టినావు అంటున్నా నేను.
నువ్వు నువ్వు తిట్టిస్తున్నావు, మళ్ళీ తిట్టిస్తున్నావు ఆ మాటే అని.
అదేరా ఎందుకు తిడుతున్నా అన్నా నీకు ఎందుకు?
అరే అన్నందుకే తిట్టానంటున్నాను నేను.
ఒరే అదేరా బాబు నువ్వు ఎందుకు తిట్టినారా బాబు అంటున్నా నేను నేను అంటున్నా నిన్ను.
నువ్వు అరే అన్నందుకే మేరీ లంజా అన్నాను. అరే అరే అన్నందుకే మేరీ లంజా అంటున్నాను. అన్నా అన్నావు అనుకో మేరీ పతివ్రత అని అప్పుడు అంటాను నేను.
ఆ, అదేరా ఇప్పుడు మీ అమ్మ చెప్పేది చెప్పేది సరే సరేరా.
నీకు ఏది కావాలి ఇప్పుడు చెప్పు? మేరీ లంజా అంటాం కావాలా, పతివ్రత అంటాం కావాలా?
అరే మరి అమ్మ లంజే కాదంటలా, ఓకేనా?
మరి మరి అమ్మ లంజా అన్నప్పుడు నీకు దిగులే ఉంది ఇంకా దాని గురించి ఎందుకు?
మరి మీ అమ్మ ఎంత లంజ అయి ఉంటది?
ఎవరు మా అమ్మ గురించి ఎవరు పుస్తకం రాశారా?
మీ అమ్మ
మేరీ గురించి రాశారా పుస్తకం? మీ అమ్మ గురించి ఎవరు పుస్తకం రాశారా?
మీ అమ్మ గురించి రాలేదు మీ అమ్మ. అరే నీ అమ్మ గురించి రాశాను
ఇప్పుడు మీ అమ్మ గురించి పుస్తకం రాయాలా, మా అమ్మ గురించి పుస్తకం రాయాలా? పుస్తకం రాని కదా దాని గురించి మనకెందుకురా పుస్తకం పిత్తిపోకు పుస్తకం రాయాలని?
అదేరా.
మేరీ గురించి పుస్తకం రాశారా లంజా అని?
ఇప్పుడు ఎవరు
మేరీ గురించి పుస్తకం లంజా అని రాశారు, నేను అదే చెప్పాను.
నీకెట్లా తెలుసు రాశారని?
పుస్తకంలో ఉందిరా, ఒక మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో చదువుకో.
ఎక్కడా? అరే నీకు నీకు తెలియదురా.
ఒరే ఎర్రిపువ్వు లంజా కొడక, నాకు తెలియదు అంటావేందిరా?
హాఫ్ మైండ్ నా కొడుకు నువ్వు. ఒరే నువ్వు హాఫ్ మైండ్ కాదురా.
బైబిల్ నేను చదివితే నాకు తెలియదా ఎర్రి కొత్తలోడనే?
అరే నువ్వు హాఫ్ మైండ్ కాదురా అంటే
ఎర్రి పువ్వు నా అమ్మట, బైబిల్ నాకు తెలియదు అంటావేందిరా? నీకు తెలుసా బైబిల్?
అరే పూకు నాకు తెలియదు.
అరే ఎన్ని పుస్తకాలు చెప్పరా బైబిల్? ఎన్ని పుస్తకాలు చెప్పరా నువ్వు?
నీ నువ్వు చెప్పురా, నువ్వు చెప్పు.
తొంభై తొమ్మిది పుస్తకాలు.
అరే సిగ్గుందా నీకు?
నీకా?
ఉందా బ- బు- బుర్ర ఉందా?
ఏసుగాడికి లేదు.
అరే నీ అమ్మ నీకుందా నేను అన్నా అంది.
అరే ఏసుగాడికి సిగ్గులేదురా, అందుకే ఉమ్మేయించుకున్నాడు, మొహం మీద కొద్ది మీద దండించుకున్నారు.
అరే నీకుందా అంటున్నా నేను నేను ఆయన అన్నాను
అరే ఎరుపు లంజా కొడక, తొంభై తొమ్మిది పుస్తకాలు నువ్వు ఎన్ని పుస్తకాలు నువ్వు చెప్పు.
కదా. ఇప్పుడు నువ్వు హిందూసా క్రిస్టియన్సా?
నేను క్రిస్టియనే.
క్రిస్టియనా కదా. మరి నువ్వు అట్లా తిట్టడం కరెక్టేనా?
ఎవరిని తిట్టాను?
ఏ- ఏ, మరి అమ్మని
నువ్వు రాను కాబట్టి మేరీ లంజా అన్నా, లేదా అనేవాడిని కాదుగా, నువ్వే తిట్టించావు.
అదే నువ్వు క్రిస్టి క్రిస్టియన్ అయ్యి ఉండి నువ్వు అట్లా తిట్టు, నువ్వు తి- తిడితే కరెక్టేనా అది?
అరే నువ్వు రాన్నావు కాబట్టి మేరీ లంజా అని తిట్టాను రా. నువ్వు రాన్నావు కాబట్టి నేను తిట్టా, లేదా నేను ఎందుకు తిడతాను?
మరి తిట్టడం కరెక్టేనారా?
అరే నువ్వు అన్నా అంటే మేరీ పతివ్రత అంట, అరే అంటే మేరీ లంజా అంట, నీకేది కావాలి ఇప్పుడు?
ఆ, నిన్న అరే నువ్వు అది కాదురా, నువ్వేమన్నా రిలేషన్ అన్న అంటే నువ్వు ఎందుకు నాకు
అరే మేరీ లంజా అని నువ్వే అన్నావు కదరా, నేను అనలేదురా ఆ మాట, నువ్వే అన్నావు మేరీ లంజా అని.
కోరిని అమ్మ నేను చెప్పేది వినరా?
అవునరా, మేరీ అమ్మేరా లంజా అంటున్నావు నువ్వు.
అరే నువ్వు అన్నారు నేను కాదురా.
అరే అన్నందుకే మేరీ లంజా అంటున్నాను రా, నువ్వే అనిపిస్తున్నావురా నా చేత అంటుంటే.
ఒరేయ్, నేను చెప్పేది నువ్వు ఇప్పుడు నేను నీ అన్న-
అరే నేను అదే అంటున్నా, అరే అరే అన్నందుకే మేరీ లంజా అన్న, లేదు పతివ్రత అనేవాడిని నువ్వు అన్నా అంటే.
అరే దగ్గరికి రా, నేను చెప్పేది నువ్వు. అరే మంచి తిట్టినా నేను చెప్పేది విను.
నువ్వు అన్నా అంటావా అరే అంటావా?
నేను ఏదైనా అంటారా?
మరి అన్నప్పుడు మేరీ లంజా అయిపోయింది, ఇంక దాని గురించి ఎందుకు మనకు బాధ?
సరే ఇప్పుడు అన్న అంటే నువ్వు తెలవా?
నువ్వే అనిపిస్తు నువ్వే అన్నావు మేరీ లంజా, నువ్వే అన్నావు, ఇంకా దానికి ఎందుకు మన డౌట్ ఎందుకు ఇంకా అని అనిపించావుగా నువ్వు?
ఇది కాదురా నేను చెప్పేది నువ్వు.
నువ్వు అనుకున్న గోల్ పూర్తయిందా లేదా? మేరీ లంజా అనిపించావు నా చేత, అది పతివ్రత కాదని నువ్వే చెప్తున్నావు, అది లంజా అంటున్నావు.
సరే నేను అనిపించాలే కానీ స- సరే నువ్వు క్రిస్టియన్స్ అన్నావుగా?
ఇంకా ఇప్పుడు దాని గురించి నా ఇప్పుడు నేనేం చేయాలరా ఇంకా దానికి?
అరే అరే నేను చెప్పేది విను. నువ్వు క్రిస్టియన్స్ అన్నావుగా?
ఒరే మేరీ లంజా నువ్వే అన్నావురా, నేను అనేది ఏందిరా ఇంకా?
ఆ, సరే అన్నా నువ్వు క్రిస్ నువ్వు క్రిస్టియన్సేగా?
ఇప్పుడు అరే అన్నావు మేరీ లంజా అన్న, అన్న అంటే పతివ్రత అంటే నీకు ఏది కావాలో చెప్పు.
నాకేదో కట్ట కావాలే కానీ.
ఆ లంజా ఓకే, లంజా కన్ఫర్మ్ చేద్దాం. చెప్పురా ఇప్పుడు నీకేం కావాలి?
ఆ, సరే ఓకే రా, కన్ఫర్మ్ చేసి నువ్వు ఓకేనా?
నువ్వు ఒప్పుకున్నావా లేదా?
ఆ, నేను ఒప్పుకున్నాలే కానీ.
మేరీ లంజా అని ఒప్పుకున్నావా?
ఆ, ఒప్పుకున్నా.
మరి మేరీ లంజా అయితే ఇంకెందుకు మనకి ఫోన్ పెట్టే, ఇంకెందుకు?
అరే అది కాదురా,
మేరీ లంజా నువ్వు నేను ఇద్దరు ఒకటే మాట కదా, ఇంకా దాని గురించి ఆర్గ్యుమెంట్ ఎందుకురా ఇంకా?
అట్లా ఒప్పుకోలేదురా.
మీ అమ్మ గురించి నేనేం మాట్లాడలేదే,
మరి నీ అమ్మ గురించి నేను ఏమన్నా మాట్లాడినా?
అందుకే వద్దంటున్నా. మేరీ లంజగడ్డ ఒప్పుకున్నా, ఇద్దరం ఒప్పుకున్నాం ఒకటే మాట, మన ఇద్దరు ఆర్గ్యుమెంట్ ఎందుకు ఇంకా?
నేను చెప్పేది అది కాదు, ఒక మాట విను, నేను చెప్పే మాట విను.
అరే నువ్వు లంజా అన్నవా లేదా మేరీని?
నేను అనలా
మరి అనలేదా?
అనలా.
అరే లంజోడక పొద్దునే తాగున్నావా?
ఇది పొద్దున్నే ఏంటారు నీకు నీ అమ్మ,
నీ అమ్మ పూకులో నా అమ్మడ్డ లంజా కొడక, ఏం మాట్లాడుతున్నావురా?
నీ అమ్మ గురించి.
మేరీ లంజా నువ్వే అనమంటావు, మళ్ళీ అనొద్దు అంటావు, పిచ్చి కొత్తలు నా సుల్లిగా.
అరే అరే ఆఫ్ మైండ్ గాడి గారు.
అరే నీ అమ్మ గుద్దలోంచి పుట్టావా నోట్లోంచి పుట్టావా లంజా కొడక అని, పూకులోంచి పుట్టావా?
అరే నేను తిట్టేది కాదు నీకు. అరే అరే నీ అమ్మ వంద వంద మంది ఎంగితే పుట్టినా నువ్వు, వంద మంది ఎంగితే పుట్టినా నేను.
ఎర్రి పూకు లంజా కొడక అని. అరే నువ్వే మేరీ లంజా అన్నావు, అవును లంజా అన్నాను, ఇప్పుడు ఇంకా ఇంకా మాట్లాడేది ఏముంటుంది?
అరే నువ్వు అసలు నువ్వు ఎట్ట పుట్టినా తెలుసా నీకు? నువ్వు ఎట్ట పుట్టినా తెలుసా?
అరే మేరీ పూకులోంచి నువ్వేమైనా పుట్టావేంద్రా?
నేను ఎట్ట పుడతారు, నువ్వు పుట్టినా పుట్టు.
నేను మేరీని తిడితే నీకెందుకు వద్దనొప్పిరా? వాళ్ళ అబ్బాయికి రావాలి పౌరుషం, నీకెందుకు వస్తుందిరా ఎరుపుక?
అ- అసలు నువ్వు ఎందుకు తిట్టాలి పూకా
మేరీ కొడుకు రావాలిరా పౌరుషం, నువ్వే నీకెందుకురా? మేరీ ఆతులు ఏమైనా బీకావా నువ్వు?
వాళ్ళు లేరు కదా ఇప్పుడు, వాళ్ళు లేరు కదా.
మేరీ ఆతులు ఏమైనా గొరిగావా? మేరీ సంకల బొచ్చావన్నా గొరిగావా నువ్వు లంజా కొడక? నీకెందుకురా? మేరీ లంజా అంటే వాళ్ళ కొడుకు వచ్చి నన్ను అడిగితే నువ్వెవడు అడగటానికి? ఎర్రిపుకు నా కొడక, నీ అమ్మ దున్న దున్నపోతు దెంగిస్తా, దున్నపోతు చేతి దెంగిస్తా నీ అమ్మని లంజా కొడక అని, ఎర్రిపుకు నా కొడక అని.
సరే కానీ ఆఫీసులో కానీ ఇక్కడ హిందూసేలే కానీ. రే, హిందూసే, హిందూ
నీకెందుకు నాకు వద్దనొప్పి? మేరీని తిడితే వాళ్ళ కొడుకు వచ్చి నాతో మాట్లాడతాడు, మేమే మమ్మల్ని లంజా అన్నావు నువ్వెవడయా అని అడుగుతాడు.
ఓ గురు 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 గురు, నువ్వు నన్ను తిట్టినా నీతో ఆడుకోవటానికి చేసిన.
నువ్వెవడు లంజా కొడక అడగటానికి? ఏసోపు గాడు వచ్చి మీ అమ్మని మీ అమ్మని ఏమైనా దెంగాడా? ఏసోపు గాడు వచ్చి, లేకపోతే ఏసుగాడు వచ్చి మీ అమ్మని దెంగాడా? నీ కొత్తలో నా సుల్లి లంజా కొడక,
ఆగడు. హలో,
ఎర్రి పోగు నా కొడక, గుద్ద మీద అంత లంజా కొడక.
నేను చెప్పేది హిందూ
ఏసు మేరీ మేరీ లంజా అన్నావు, సరే thanks అని చెప్పాను.
హిందూసేరా బాబు, నేను హిందూసే నేను.
హిందూసా?
ఆ,
ఏ పూకులో హిందూ నువ్వు?
ఎవరో బాబు, నేను ట్రై- నీ యూట్యూబ్ ఛానల్ ఆడుకుందాం అని చెప్పి చేసిన.
ఏం ఆడుకుంటావు?
మామూలుగా అసలు ఎందుకు తిట్టినా ఏమంటాడు అని చెప్పి మామూలుగా చేసిన.
ఒరే కొత్తలోడా, ఫోన్ చేసినప్పుడు సరిగా ఫోన్ చేయి, గుద్ద మీద అంత ఇంకొకసారి ఇలాంటి ఎరుపుకు నకరాలు చేసావు నువ్వు హిందూ అయినా క్రిస్టియన్ అయినా సరేనా?
అది కాదు, అది కాదన్నా, మామూలు చేసిన నేను అసలు నువ్వు ఏం మాట్లాడతావు ఏంటా అని
ఒరే నా నోటెంబడి నా నోరు గురించి తెలుసుకొని నువ్వు ఎందుకు మాట్లాడతావు పిచ్చి మాట్లాడటంటే?
మామూలు చేసిన అన్నా.
కరెక్టే తమ్ముడు, అలా చేయకూడదు కదా, నన్ను కెలకూడదు కదా.
ఏమో అసలు ఏమంటావా ఏంటి అసలు ఎట్లా ఉంటావా అని చెప్పి చేసిన మామూలుగా.
ఇంకొకసారి అలాంటి ప్రయోగాలు చేయకు సరేనా?
సరే, మనం హిందూసే,
హిందూ అయితే సరే.
క్రిస్టియన్స్ కదా మనం, వాళ్ళ ఫ్యాన్స్ ఉండరు. మన మన హిందూస్ అన్న.
సరే తమ్ముడు ఫోన్ పెట్టేయ్, ఇట్లాంటి పనులు చేయకు ఇంకోసారి.
ఆ, సర్లే.